పరకామణి కేసులో విచారణ కోసం అని చెప్పి టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారిని ఈరోజు పోలీసులు విచారణకు రమ్మని చెప్పి నోటీసులు ఇచ్చారు ప్రొద్దున. తర్వాత ఆయన మూడు గంటల ముప్పై నిమిషాలకు సాయంత్రం అప్పుడు పోలీసు విచారణకు అని చెప్పి వెళ్ళారు త్రీ థర్టీ తర్వాత. ఈ క్రమంలో పాపం కొన్ని టీవీ ఛానల్స్ అయితే ఆయనకు నోటీసులు ఇవ్వగానే స్క్రిప్ట్ రైటర్లతో మంచి డైలాగులు కూడా ప్రాక్టీస్ చేయించినట్లున్నారు. పోలీస్ విచారణకు వెళ్ళగానే పోలీస్ విచారణలో భూమన కరుణాకర్ రెడ్డి ఉక్కిరి బిక్కిరి, లీటర్ల కొద్దీ నీళ్లు తాగుతున్న భూమన కరుణాకర్ రెడ్డి ట్యాంకర్ల కోసం ఆదేశాలు ఇచ్చిన పోలీసులు, నీళ్లు సరిపోక ట్యాంకర్లు రప్పిస్తున్న పోలీసులు, భూమన కరుణాకర్ రెడ్డి బుక్ అయిపోయారా? భూమన కరుణాకర్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారా? భూమన కరుణాకర్ రెడ్డి బిగ్ బాస్ పేర్లు చెప్పేశారా? భూమన కరుణాకర్ రెడ్డి అసలైన లబ్ధిదారుడు ఎవరో చెప్పేశారా? భూమన మొత్తం కక్కేశారా? ఇటువంటి డైలాగులతో పాప స్క్రిప్ట్ రైటర్లు కోట్లు ఉతికి మరీ ఆరేసుకుని ఐరన్ చేసుకుని మరీ రెడీగా ఉండి ఉన్నారు. కానీ వాళ్ళందరినీ డిసప్పాయింట్ చేసుకుంటూ భూమన కరుణాకర్ రెడ్డి గారు కేవలం ఇరవై నిమిషాల సేపు మాత్రమే విచారణ. ఆ విచారణలో పోలీసుల ప్రశ్నలు ఎలాగున్నాయి అండ్ విచారణకు పోయే కంటే ముందు భూమన కరుణాకర్ రెడ్డి గారు క్లియర్ కట్గా చెప్పారు, నాకు ఈ కేసుకి ఏం సంబంధం, నాకు ఈ కేసుకి సంబంధం అంటే భూమికి నక్షత్రాలకు మధ్య సంబంధం ఉన్నట్లు ఆ రెండు కలిపి ఉన్నట్లే అని చెప్పి చెప్పారు. అండ్ విచారణ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇరవై నిమిషాల సేపేనే బయటకు వచ్చిన తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గారిని ఈ కేసులో నన్ను అడిగిన ప్రశ్నలు ఎట్లాంటివి అంటే అని చెప్పి కొన్ని ఎగ్జాంపుల్ చెప్పారు, మీరు వినండి.
పసిఫిక్ మహాసముద్రంలో ఎన్ని లీటర్ల నీళ్లున్నాయి? నైలు నదిలో మొసళ్ల సంఖ్య ఎంత? మానవ శాస్త్ర చరిత్రకారులు మన డిఎన్ఏకి మూలమైన ఒక మహాతల్లి టాంజానియా ఎండు మైదానాలలో ప్రసవించిన శిశువుకు జన్మనిచ్చినటువంటి ఆమె పేరు ఆ అస్థిపంజరానికి లూసీ అన్న నామకరణం చేశారు. లూసీ వాళ్ళమ్మ పేరు ఏమి అని అడిగితే పదహైదు వందల సంవత్సరాలుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని తలనీలాలిచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది?
నిన్న తిరుపతిలో కురిసిన వాన చినుకులు ఎన్ని అని అడిగితే నేను ఏం సమాధానం చెప్పగలను? ఈ పరకామణి కేసులో నాకు అంతే సంబంధం ఉంది. డీజీ గారు నన్ను ప్రశ్నలు అడిగినారు, నేను వారికి సమాధానం ఇచ్చాను.
ఏం ప్రశ్నలు అడిగారు?
నేను ఇప్పుడు చెప్పింది వీటిలన్నీ.
Okay, thank you.
అది అంటే హిందూ మహాసముద్రంలో ఎన్ని లీటర్ల నీళ్లు ఉన్నాయి, నైలా నదిలో ఎన్ని మొసళ్ళు ఉన్నాయి, పదిహేను సంవత్సరాల నుంచి తిరుమలలో తలనీలాలు సమర్పించిన వాళ్ళ సంఖ్య ఎంత, మొన్న తిరుపతిలో కురిసిన వర్షంలో కురిసిన తిరుపతిలో కురిసిన వర్షం ఆ వర్షంలో ఉన్న వర్షపు బిందువులు ఎన్ని, ఇటువంటి ప్రశ్నలు లాంటివే. పరకామణిలో నన్ను ప్రశ్నలు అడగడం అంటే అదిగో ఇటువంటి ప్రశ్నలకు సమాధానాలు అడగమని చెప్పినట్లేనని. అంటే సంబంధం లేదు, అడిగినవన్నీ సంబంధం లేని ప్రశ్నలు, అదే విషయం చెప్పొచ్చాను నేను అని చెప్పి ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలకు మించి కూడా కరుణాకర్ రెడ్డి గారి విచారణ సాగినట్లు లేదు. కానీ కొన్ని రోజుల నుంచి పాపం మరీ ముఖ్యంగా ఒక టీవీ ఛానల్ అయితే ఎడతెగని అసలు చాలా ఎదురు చూస్తూ ఉన్నారు కరుణాకర్ రెడ్డి గారిని ఈ కేసులోకి లాగేస్తారేమో అని. ఈరోజు నోటీసులు ఇవ్వగానే రకరకాల స్క్రిప్ట్లతో రెడీగా ఉన్నారు, మొత్తం పోయినాయి. దాచో దగ్గర నుంచి అంటే మళ్ళీ పనికి వస్తాయేమో నెక్స్ట్ మళ్ళీ ఎప్పటికైనా ఆ విచారణలు అవి ఇవి ఉన్నప్పుడు. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ కదా, మళ్ళీ ఉపయోగపడతాయి. దగ్గర ఎత్తిపెట్టండి అన్న అటక ఆటోలో పెట్టండి, అటకెక్కించి ఏం చేసేది ఉంది ఇప్పుడు ఇంకా.